ఇక్కడ వైదికుల మరో ప్రశ్న ఏమిటంటే, బ్రాహ్మణ ధర్మము వర్ణ వ్యవస్థ లేనప్పుడు బుద్ధుని తండ్రి ఏ ధర్మాన్ని అనుసరించి పరిపాలించాడు? దీనికి సమాధానం ఏమిటంటే, అఖండ భారతదేశంలో బుద్ధుని కన్నా ముందు పూర్వపు బుద్ధులు ఉన్నారు. దీనికి రుజువులు ఏమిటంటే, పాహియాన్ 5వ శతాబ్దంలో ఉత్తరప్రదేశ్లోని శ్రావస్తిని సందర్శించినప్పుడు తన పుస్తకంలో ఈ విధంగా వ్రాసుకున్నాడు. బుద్ధుని సోదరుడైనటువంటి దేవదత్త మరియు అతని శిష్యులు వీరందరూ పూర్వపు బుద్ధులైనటువంటి ముగ్గురు బుద్ధుల్ని అనుసరిస్తున్నట్లు స్పష్టంగా తెలిపాడు. అంటే బుద్ధుని వంశీయులు కూడా పూర్వపు బుద్ధులను అనుసరించేవారని మనం అర్థం చేసుకోవచ్చు. బుద్ధుడు వివాహం చేసుకునేది కూడా ధమ్మాన్ని అనుసరిస్తున్నటువంటి కోలియా వంశస్థులనే. దీనికి ఉదాహరణే యశోధర తండ్రి అయిన బుద్ధుని మామగారి పేరు సుప్పబుద్ధుడుగా పిలువబడడం. పాహియాన్ మరింత వివరంగా ఇలా వివరించాడు. నగరానికి పశ్చిమ దిక్కున 50 యోజనాల దూరంలో శ్రావస్తికి చెందిన 2EV అనే గ్రామం ఉండేదని, నేడు దాన్ని టండవా అని పిలుస్తున్నారు. ఇది 27వ బుద్ధుడైనటువంటి కశ్యప బుద్ధుని జన్మస్థానం. అక్కడ కశ్యప బుద్ధుని మరణం తర్వాత అతని శరీర ధాతువులపైన ఒక పెద్ద ధమ్మస్తూపం నిర్మించబడి ఉన్నట్లు గుర్తించాడు. అంతేకాకుండా శ్రావస్తికి దక్షిణం వైపు 12 యోజనాలలో నపీకియా అనబడే నేటి గోతిహవాలో 25వ బుద్ధుడైనటువంటి క్రాక్సంద బుద్ధుడు అస్థికలపైన ఒక ధమ్మస్తూపం నిర్మించబడి ఉన్నట్లు కూడా గుర్తించాడు. అలాగే 26 బుద్ధుడైనటువంటి కనకముని లేదా కొనగముని బుద్ధుని గురించి కూడా ప్రస్తావించాడు. శ్రావస్తి నుండి ఉత్తర దిశలో ఒక యోజనం కంటే తక్కువ దూరంలో కొనగమన బుద్ధుడు మరణించిన ప్రాంతంలో ఒక పెద్ద ధమ్మస్తూపం నిర్మించబడి ఉన్నట్లు రాసుకున్నాడు. పాహియాన్ తర్వాత దాదాపుగా 250 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి హుయాన్సాంగ్ కూడా ఈ ప్రాంతాలన్నింటిలో పర్యటించినట్లు రాసుకున్నాడు. నిగిలి సాగర్ వద్ద అశోక చక్రవర్తి సామాన్య శక పూర్వం 3వ శతాబ్దపు శాసనంలో కూడా కొనగమని బుద్ధుని గురించిన ప్రస్తావన ఉంది. పాహియాన్ క్రాకచందో బుద్ధుని లేదా కాక్సందో బుద్ధుని జన్మస్థలంగా గోటిహవా ఉనికిని మరియు సింహరాజధానిని కలిగి ఉన్న అశోకరాతి స్తంభాన్ని నిర్మించడాన్ని వివరించాడు. అశోకునితో సహా 5 మరియు 7వ శతాబ్దాలలో పాహియాన్, హుయాన్సాంగ్ ఇద్దరు కూడా తమ రచనలో స్పష్టంగా పూర్వబుద్ధుల ఉనికిని గురించి వివరించారు. నేను కూడా నా బౌద్ధ అన్వేషణ పుస్తకంలో దీనిపై పూర్తి విశ్లేషణను వివరంగా ఇచ్చాను. హుయాన్సాంగ్ కానీ పాహియాన్ కానీ ఎక్కడ బ్రాహ్మణులు లేదా వారి గురుకులాలు ఉన్నట్లు ప్రస్తావించలేదు. ఎందుకంటే బ్రాహ్మణుల ఉనికి అప్పటికి మనుగడలో లేదు.